హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే మనం బెండకాయ వేపుడు ఎంతో రుచికరంగా ఎంతో ఈజీగా ఎట్లా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే బెండకాయలు నీట్గా కడిగేసి ఈ విధంగా పెట్టుకోవాలి. దాంట్లోకి పప్పులు కారం అండి, అంటే ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, సాయిపప్పు, తెల్లగడ్డ, జీలకర్ర. దీనికి ఈ పొడి చాలా బాగుంటుంది అనమాట. ఈ కడిగి పెట్టుకున్న బెండకాయల్ని ఈ విధంగా అటువైపు ఇటువైపు అట్లా కట్ చేసేసి ఇట్లాగా ఒక బెండకాయని 8 పీసులుగా కట్ చేసేసుకోవాలన్నమాట. పిల్లలకి బెండకాయలు ఏదో ఒక విధంగా పెట్టడమే కావాలి కదండి. ఇట్లా వెరైటీగా చేస్తే వాళ్ళు హ్యాపీగా తినేస్తున్నారనమాట. మీకు కూడా ఈ వీడియో నచ్చితే ఇట్లా ట్రై చేయండి. పిల్లలు బెండకాయలు అనేది మనం చాలా జిగురు పదార్థం అనమాట. ఇది మనం బెండకాయలు తింటే పెద్దలకే కదండి, ఎక్కువగా పిల్లలకి పెడితే ఇంకా చాలా మంచిది అనమాట వాళ్ళకి. ఇప్పుడు మనం ఉండే ఈ మందుల తిండిలతో ఎంతో పిల్లలైతే అసలు చాలా నీరసించిపోతున్నారు. ఏదో ఒక విధంగా బెండకాయ, చామగడ్డ ఇట్లా కొన్ని పిల్లలకి బాగా బలమైనవి కొంచెం కూరగాయలు అయితే మనం బాగా రోజు పెడుతూ ఉండాలి ఏదో ఒక రకంగా చేసి. మా పిల్లలకైతే ఈ విధంగా ట్రై చేస్తే బాగా నచ్చి కొంచెం ఎక్కువగానే తింటున్నారనమాట బెండకాయ. అందుకే మీకు కూడా ఈ వీడియో పనికొస్తుందని చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం బెండకాయలన్నీ ఆ విధంగా కట్ చేసేసుకొని స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు కచ్చిపిచ్చిగా దంచేసి ఆయిల్ వీటెక్కంగానే ఆయిల్ పోసుకుంటాం కదండి, వీటెక్కంగానే ఇట్లా తెల్లగడ్డలు అయితే వేసేసుకోవాలి. 4-5 రెమ్మలు బాగా కొంచెం వేగంగానే ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు అన్నీ కూడా వేసేసి దోరగా వేయించేసుకోవాలి. ఎక్కువ మాడకూడదు. అట్లా వేగంగానే కొంచెం కరివేపాకు వేసి అది అట్లా చిట్టపట్టాలాడాక మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసేయడమేనండి. చాలా ఈజీ అండి పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి. అసలు మనం ఈజీగా చేసే ఒక వేపుడు ఉందంటే బెండకాయ అనమాట. చాలా ఈజీగా మనం ఉప్పు పసుపు వేసి ఒక 2 సెకండ్లు మూత పెట్టామంటే బాగా మగ్గిపోద్ది అనమాట. పిల్లలకి ఏదైనా ఫ్రై మనం బాగా ఎక్కువగా ఫ్రై చేసేసేయకూడదు. ఫ్రై చేసామంటే దాంట్లో ఉన్న సారం అంతా ఏగిపోయి అవి కరకరలాడితే ఇంక పిల్లలు తినేదేముందండి. టేస్ట్ బాగానే ఉంటుంది, తినడం వల్ల ఉపయోగం ఉండాలి కదా. అందుకే ఎక్కువగా ఏది కూడా మనం సిప్స్ లాగా అయితే వేయించుకోకూడదండి. కొంచెం అసలు చాలా మంది చూస్తారు కదా, మనం చూస్తున్నాం కదా, పచ్చి పచ్చి తింటారు. పిల్లలు అట్లా తినలేరు కాబట్టి కొంచెం ఫ్రై చేద్దాం. ఇట్లా ఉప్పు పసుపు వేసేసి ఒక్క సెకండ్ అట్లా మూత పెట్టామంటే మనకి ఆ మంట సన్నగా సిమ్లో పెట్టేసి ఇట్లా మూత పెట్టడం వల్ల ఏంటంటే బెండకాయ అంతా బాగా మగ్గిపోద్ది అనమాట. ఈ విధంగా మగ్గిపోయాక ఒక 2 సెకండ్లు మనం బాగా అటు ఇటు తిప్పుతూ వేయించామంటే బెండకాయ వేపుడు అయితే ఎంత ఈజీగా ఎక్కువ రుచితో రెడీ అయిపోద్ది. ఈలోపు మనం ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, తెల్లగడ్డ, జీలకర్ర అంటే సాయిపప్పు అంటే వేరుశనగపప్పు అనమాట.
అది కూడా మనం మిక్సీకి వేసి పెట్టేసుకున్నామంటే పక్కకి ఆ పొడి కూడా ఇది ఇంకొంచెం వేగితే ఆ పొడి చెల్లేస్తే గుమగుమలాడే బెండకాయ వేపుడు. చిన్నపిల్లలే కదండి, పెద్దోళ్ళు కూడా లొట్టలు వేసుకొని తింటారనమాట. అంత బాగుంటుంది. అసలు ఏ రసమైనా పప్పు అయినా సాంబార్ అయినా ఏది చేసుకున్నా కూడా ఈజీగా ఇది చేసేసుకోవచ్చు. అప్పడాలు వడియాలు వేయించే అంత టైమే పడుతుందండి, ఎక్కువైతే ఏం పట్టదు. అంత ఈజీగా అయ్యే తాలింపు ఎంతో ఎనర్జీ పిల్లలకైతే ఇస్తున్నప్పుడు తప్పకుండా ట్రై చేసేసేయాలి కదా. చూసారు కదా, ఏగిపోయింది బెండకాయ అయితే మనకి. ఇప్పుడైతే మనం మిక్సీకి వేసి పెట్టుకున్న కొబ్బరి ఎండుమిర్చి పొడి, పప్పుల పొడి వేసేసుకుందాం. అది కొంచెం తెల్లగడ్డ పైన అయితే కొంచెం అట్లా ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు ఇట్లా కచ్చిపిచ్చిగా దాన్ని చేసుకుంటే స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. అట్లా పైన వేసేసి ఆ తెల్లగడ్డలు పైనే, ఆ తెల్లగడ్డ రెమ్మలు పైనే ఈ పొడి కూడా చల్లేసి ఒక్క సెకండ్ మూత పెట్టామంటే ఆ ఆవిరికి బాగా మగ్గి పొడి తెల్లగడ్డ ఆ బెండకాయ ముక్కలకి మనం కలుపుతుంటే బాగా పట్టుతుందన్నమాట. ఇట్లా కొంచెం అటు ఇటు కలిపేసుకున్నామంటే ఎంతో ఈజీగా మనకైతే బెండకాయ వేపుడు రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, మీకైతే మా వీడియోస్ అన్నీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా ఎంతో గుమగుమలాడే బెండకాయ వేపుడు మేమైతే టేస్ట్ చేసేస్తాం. బాయ్ అండి, thank you for watching.